Welcome to newtv Telugu. అసెంబ్లీలో మంత్రి లోకేష్, ఎమ్మెల్యే బాలకృష్ణ మాట్లాడిన తీరును అమరావతి మండల వైసీపీ పార్టీ నాయకులు తీవ్రంగా ఖండించారు. విలేకరుల సమావేశంలో మండల పార్టీ అధ్యక్షుడు బవిరిశెట్టి హనుమంతరావు, వైసీపీ నాయకులు మంగిశెట్టి కోటేశ్వరరావు నాయుడు, సాంబశివరావు, రాంబాబు, ఆలా లక్ష్మీనారాయణ తదితరులు మాట్లాడుతూ బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలను ఖండించారు.
పార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ జరుపుకోవడం ముఖ్య ఉద్దేశం, మరి నిన్న మీరందరూ ఈ శాసనసభ జరిగే వ్యవహారాన్ని, మరి ప్రతిపక్షం అనేది శాసనసభలో లేకుండా ఒక పాయింట్ అయితే, ఉన్న సభ్యులు మొత్తం వాళ్ళే ఏ రకమైన భాష ఉపయోగిస్తున్నారో మనందరం కూడా చూస్తున్న పరిస్థితి. మొన్నటికి మొన్న మరి ఉర్దూ కళ్యాణ్ గారు ఆమె ఒక స్త్రీ అని కూడా చూడకుండా ఆమె చాలా చక్కగా, మరి మీరు ఎలక్షన్ ముందు మీరు హామీలు ఇచ్చారు, ఆ హామీలు ఎంతవరకు నెరవేర్చారు, ఈ హామీ ఏంటి, ఈ హామీ ఏంటి అని ఆమె అడిగిన పరిస్థితుల్లో మరి లోకేష్ గారు లేచి మరి అప్పుడేం పీకారు ఇప్పుడేం పీకుతారు అనే భాష మరి అసెంబ్లీలో వాడుతూ ఉంటే నిజంగా చూసే జనానికి చాలా ఎఫెక్ట్గా ఉంది. మరి నిన్న మరి బాలకృష్ణ గారి పరిస్థితి చూసాం. మరి ఆయన ఏం చేసుకుని వచ్చాడో మనకైతే తెలియదు, కానీ మరి జనం చూడడానికి ముందే తాగి వచ్చాడు, ముందు తాగలేదని చెబుతుంటారు. మరి ఆయన చిరంజీవి గారి గురించి కానీ మరి జగన్మోహన్ గారి గురించి కానీ అట్లా మాట్లాడటం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అసెంబ్లీ అనేది ఒక్క సభ్యుడున్నా కూడా జరిగే లోటుపాట్లు అడగడానికి హక్కు గల సభ అది అసెంబ్లీ. దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత రూలింగ్ పార్టీ మీద ఉంది. అంతేగాని వాడి వీడని అసెంబ్లీలోని వ్యక్తి మీద సంభాషణ చేయడం అనేది సమంజసం కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అసెంబ్లీని చూసి రాష్ట్ర ప్రజలందరూ కూడా నేర్చుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అటువంటిప్పుడు దాంట్లో మాట్లాడే భాష కూడా జుగుప్సకరంగా లేకుండా మరి చాలా పద్ధతిగా ఉండాలని కోరుకుంటున్నాం. దాన్ని మేము అమరావతి మండల పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.